ఓకే, అట్లా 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 పట్టుకో. కామా, మీకు ఇండ్ల కాటికి రాదు రాదా వెహికల్? ఎన్ని రోజులు రాక?
ఆరు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది సార్, రాదు.
ఆ.
ఆ ఇండ్ల కాక వచ్చేటప్పుడే బాగుండే.
ఎక్కడ ఎక్కడ కావాలో అప్పుడే పారిపోతుంది కానీ ఈ కొంపకే రాదు.
ఇప్పుడు మీరు ఎంతసేపు నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు?
మేము రెండు గంటల సేపు ఆయి సార్ ఇట్లే నిలబడ్డాము.
మరేం ముఖ్యమంత్రి ఏమో ఇంటింటికి పంపిస్తాం రేషన్ స్టోర్ అది మరి
ఇంటింటికి అంటున్నారు, అక్కడ మాత్రం రానే రాదు.
ఆ.
యారెన్నాళ్ళు పంపించిరే ఆరేక పోయిండ్రా.
బియ్యం వేసుకోవడానికి కూడా ఇంత రేషన్
కాదు,
పొద్దున్నే పని చేయాలి మిషన్.
ఆ.
ఆ, అసలుకి ఒకరి మీద ఒకరి మీద ఆటో పోతే మీరు ఆటోరాలను లేపించుకొని ఉండారు, ఆటోకి పండి అంటారు. ఆ? అట్లా చేస్తే ఎట్లా? ఏడ ఒకసారి ఉంటాము వేస్తారన. ఆ, ఇటు పోండి, నిన్న బండి ఇద్దాక బండి అలిగోగు పడిపోయాడు ఏం చేయాల?
వేస్తున్నావమ్మా, జనం ఉన్నారు.
చెప్పు.
ఈ పొద్దున్న పదకొండు గంటలకు వచ్చాం.
ఉమ్. ఇప్పుడు ఎన్ని గంటల సేపు అయింది?
ఇప్పుడు ఎంత అయింది సార్? అప్పుడు రెండు అయింది.
ఉమ్. నాలుగు గంటలనే?
ఆ, నాలుగు గంటల సేపు.
ఏమి పరిస్థితి ఎందుకు వచ్చింది ఇట్లా?
ఏం సార్ తెలీదు అసలు. అసలు ఆటో వస్తుండే అప్పుడు, ఇప్పుడు ఆరు నెలలు ఏడు నెలలు ఆటో కూడా రాదు.
ఏడ ఏడ మీరు ఉండేది?
ఈడ సత్యనారాయణ గుడి.
చూడండి కూడా అయినా కూడా ఆటో రావలేదు మీకు.
రాలేదు అప్పుడే, చాలా రోజులు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.